ఆర్డీఓ గారు ఎక్కడ సర్కారు అంటున్నాడు, అదే శ్రీకాకుళం అన్నారు. ఆర్డీఓ వచ్చినా వైఎస్ ఆర్డీఓ కూడా వచ్చినావా? అసలు TADIPATRIకి ఎందుకు వచ్చినావు నువ్వు? నాకు తెలిసి జరగదని. నీకు ఒక కారు, దానికి ఒక డీజిల్, దీన్ని వానికి ఒక P1, నీకు ఇదంతా. మళ్ళీ వీటికి వచ్చి మా ఎంఆర్ఓ పాపం లంచం తీసుకోవడానికి వానికి ఒక రొట్టము బువ్వ గీవ. మన ఎవడు ఎంఆర్ఓ చెప్పినాడు, మడకశిరి ఉన్నాడు, మీతో బరువేంది? ఆడ 200 మంది ఆడ కాసుకుంటారు. ఏ వద్దు కలెక్షన్కి వచ్చింటివా? కూడా నాకు వచ్చి రాజు చెప్పిన ఆర్డీఓ వచ్చాడు. ఏం చెప్తా ఆర్డీఓ? ఎవడు ఆర్డీఓ? అప్పుడుండే ఆర్డీఓ కలెక్టర్ వాళ్ళంటే ఓ పెద్ద ఇది ఉండే. ఎవడు ఆర్డీఓ? ఏంది ఆర్డీఓ నువ్వు? ఆర్డీఓనా? ఆహా, మేము ఎప్పుడు అనుకోలేము రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ అండి. తొత్తు వైఎస్ఆర్ తొత్తు చెప్తావా? వాళ్ళకి పర్మిషన్ వీళ్ళకి పర్మిషన్ లేదండి. ఓయ్ వచ్చినావు, మంచి అన్నం తిన్నావు, మూట కట్టుకొని పోయినావు. పాపం నువ్వు చెప్పాలేమో, నువ్వు పాపం వచ్చి ఆ నుంచి కూర్చొని ఈడ తొత్తు నా కొడకల్లారా ఎందుకురా వస్తారు? ప్రజలు ఎందుకురా మోసం చేస్తున్నారు? తిట్టినా నిన్ను, పెట్టుకో కేసు పెట్టు, లోపలికి ఏపీ వస్తు అంతకన్నా నీకేం చేతున్నది రే? ఇదే జడ్జిమెంట్ ఏమంటావు నువ్వు? జడ్జిమెంట్ ఏమంటావు? వాడు ఒకడు మా కమిషనర్ గారు చిక్కినాడు, వీడు మా ఎమ్మెల్యే గాడు యూజ్లెస్ ఫెలో, నువ్వు అంతకన్నా యూజ్లెస్ తిన్నట్టున్నావే. మా వాడని మా ఏదన్నా పంతమంది నెగ్గించుకుంటారంటాడు, ఇప్పుడు ఇంకా అదిగా ఫ్రాక్షన్ చేస్తారంటారు. ఏ ఆడిపోతాను బై మిస్టేక్లో మా పవర్ వచ్చిందనుకో, వచ్చి ఊడిగం చేస్తావు, నీతో జెండాలు కట్టించి నీతో జెండాలు పీకిస్తా. ఏటికరా మీ బతుకులు, ఏటికరా మీ బతుకులు? వచ్చినావు ఈడ ముడుపులు ఇచ్చింటాడు, ఆ కలెక్షన్ తీసుకొని నేను ఎంత వేస్ట్ నీ వల్ల. నాకు మొన్ననే తెలుసు జరగదని, ఏ కొత్తనా నాకేమన్నా? మా నాయన ఫ్రీడమ్ ఫైటరు, మా నాయన ఈఎంపీ 2 సార్లు జిల్లా పంచాయతీ, అప్పుడు చూస్తాను పరిస్థితులు ఏంటో. ఇంత తొత్త రో తొత్తు, నీ పేరేమో నాకు తెలియదు, తొత్తు తొత్తుగా ఏం చేస్తావు? While you're doing your duty అని పెడతావా కేసు? పెట్టు, తొడుతున్నాడు. ఇక కొత్త కేసు అయితే కదా ఇది సీఎం దగ్గర జరుగుతుందే, సిగ్గులే ఆ మాట చెప్పేదానికి. ఆఫ్టర్ ఆల్ ఏమవుతుంది ఇప్పుడు? ఏమవుతుంది? లైట్లు ఏమో మా ఊరు బాగుండదు అంతే. ఏమవుతుంది? 4000 ఏడు తెస్తావా? లంచం తీసుకుంటారు నీ మాత్రం లంచం తీసుకొని, నీ మాత్రం లంచం తీసుకొని ఈ అబ్బా నువ్వు మాట్లాడతావా? ఏం చేస్తావు రే? ఏం చేస్తావు? అంటే మీ రెవెన్యూ వాళ్ళంతా స్ట్రైక్ చేస్తారా? చేసుకోండి.
మీకు పలికే నా కొడుకు లేడు కదా. అంగన్వాడీలు కూర్చుంటే పలకరించలేదు, ఇప్పుడు మా ఎంప్లాయీస్ కూర్చుంటే పలకరించే వాళ్ళు లేరు. ఇప్పుడు ఏదో ఇంకో బ్యాచ్ ఏదో వచ్చిందంటే స్ట్రైక్ వచ్చినట్టుంది. ఏం చేస్తారు రే, ఏం చేస్తారు ఆర్డీఓ? బాబు నువ్వు రావాలి, ఈ డిసిషన్ ఇచ్చారు. నేను మొన్ననే చెప్పిన కొత్త డిఎస్పీ గారికి, హేమంత్ గారికి, ఏందవుతుంది? I'm fighting for my town. నా టౌన్ బ్యూటిఫికేషన్ కోసం కొట్లాడుతున్నా. బాబు నువ్వు వస్తానే ఏలే, నువ్వు ఎందుకు వచ్చినా నాకు తెలుసు. కలెక్షను ఏమో పాపం మా ఎంఆర్ఓ లంచం తీసుకోడు, ఎట్లా చేసినాడు ఏమో. మొన్న వాడు కూడా మడకశిర వచ్చినాడు, మిమ్మల్ని మేపలేకున్నామని. ఏ పని ఉండరా నీకు వచ్చినావు? అడివా ఏం పని ఉంటే ఏ పని రా నీకా? పొద్దు పోలేదా? పొద్దు నుంచి ఇక్కడ కూర్చున్నావు. ఏ ఆర్డీఓ నా నువ్వా? అయ్యబ్బా, ఏంది ఆర్డీఓ అంటే? ఎవడరా నీకు భయపడేదా? ఈ అమ్మ లంచం తీసుకొని ఇటు లంచం తిండికి వచ్చినావు. పొద్దున డీజిల్ వేస్ట్, కారు వేస్ట్. ఏం చెప్తావు? సీఎం క్యాబినెట్లో జరుగుతుంది ఫ్లాగుల గురించి. సిగ్గులే. ఎన్ని రోజులు బతారు నువ్వు? మరసంగా బతుకు రే. ఇట్లంతా చేస్తే నీ పిల్లలు గోడ తగులుతుంది రే. లే ఆర్డీఓ, ఏం చేస్తారు నువ్వు? మా ఊర్లో శోభ పెట్టిపోయినా నువ్వు అనుకుంటానేమో. రాని ఇప్పుడు ఊడిగం చేపిస్తా, ఊడిగం చేపిస్తా. ఇంకెవరన్నా రెవెన్యూ వాళ్ళు ఏమన్నా అన్యాయం చెప్పి పెడతారా? పెట్టండి. ఆ రోజు ఆడ పెట్టరి, నేనేమనకముందే పెట్టరి. ఆ పొద్దు పోలీస్ అసోసియేషన్ ఓ అండ్రి. మా వాడిని సిఐని ఏదో మంచిగా ఉండే, ఆ సిఐని మారుస్తే ఏడపోయింది అసోసియేషన్. ఈరోజు చెప్తే తిట్లే, ఇప్పుడు తిట్టినా అని చెప్తా, ఇప్పుడు తిట్టినా. నిజంగా ఆ పొద్దు తెలియదు, మబ్బులో నాకేమి తెలియదు. ఓ వచ్చి సిగ్గులే. ఏంటికిరా మీ డ్రెస్సులు, మీ కథ? నమస్కారం. ఏంటికి రేపు మీ పిల్లలకి ఇదే గతి అయితే ఏం చేస్తారు? ఇంత తొత్తులా ఏంటికో నాకు అర్థం కాలే. I'm ashamed to say that మా కాకి డ్రెస్సును చూసి అషేమ్డ్, I'm feeling sorry. మా కలెక్టర్ అమ్మ అయితే వద్దులే, ఆర్డీఓ పనిచేసి కలెక్టర్ అమ్మ అయిందే. నమస్కారం తల్లే, నీకు లెటర్లు రాసి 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 టన్నులు టన్నులు రాసినా there is no reply. అంటే ఊరికి ఇడిచిపెడతారా? ఒకటే పల్లెల్లో చిన్న పడవల్లో 18 ఎకరాలు ఇస్తావా? మాకు తెలియదు, అయ్యచ్చా ఇయ్యలేదా? ఇడిచిపెడతారా? ఎందుకు ఇడిచిపెడతారు? ఒక్కదానికి జవాబులే. కలెక్టర్ అమ్మ నమస్కారం తల్లి, నమస్కారం. ఉందా రిప్లై ఉందా నీ దగ్గర నుంచి? నాకే ఫ్లాగులే ఎన్ని రోజులు పెట్టాలో తెలియదా? మా వాడు మా కౌన్సిల్లోనే అంత చేసి పెట్టినారు. నోయస్ మిమ్మల్ని కేర్ చేయరు ఎవరు? ఏం చేస్తాను నన్ను లోపలికి తెప్పిస్తావా? పోయించిన కదా మొన్నే ఎంబీ యాక్ట్ పోయి ఐపీసీ కింద పెడితే పోయించిన, మళ్ళీ మళ్ళీ పోతా.
మళ్ళీ పోతా. సిగ్గులే ఏడికే ఉద్యోగాలు లంచం తినేదానికి ఒక మాట ప్రజల కోసం మిమ్మల్ని ఆడ చదువుకొని మీరు కూడా గట్టిగా చదువుకొని వచ్చి ప్రజల కోసం పనిచేయాలి కానీ ఇట్లా తొత్తులు మాదిరి పనిచేద్దాడు ఆర్డీఓ. సిగ్గులే ఆర్డీఓ అంట. ఆర్డీఓ లంచం తిన్నీకే, లంచం తిన్నీకే రే ఆర్డీఓ, లంచం తిన్నీకే ఏం చేసినావు వచ్చి? నాకు తెలుసురా 3 రోజుల కింద జరగదని. తొత్తులు అందరు తొత్తులే. కొందరు పోలీస్ ఆఫీసర్లు అయితే ఎంత నీచానికి దిగినారంటే అందరు నన్ను నేను కొందరు పోలీస్ ఆఫీసర్లు ఎంత నీచానికి దిగినారంటే ఇంకా చెప్పకూడదు, బాగుండదు. ఏమైనా చేసినా రెడీ అయినారు కొందరు పోలీస్ ఆఫీసర్లు. బతుకేస్తారా ఆర్డీఓ, నీ ఏం బతుకురా నీది, ఏం బతుకురా నీది రే ఆర్డీఓ, ఏం చేస్తారా? పెడతావా కేసు? రెడీ పోతా. 100 అవుతాయి తొందరలో. మన ఆడ కూర్చుంటే ఒకటే, అది ఇప్పుడు 89 అయినాయి. ఈ మళ్ళీ నిన్న ఏదో పెట్టారు కేసు, ఈ పొద్దు ఒక కేసు పెడతారు, పెడతారు. మా ఎమ్మెల్యే ఏదో ఫ్రాక్షన్. స్వామి నమస్కారం సార్, ఫ్రాక్షనిస్ట్ నువ్వు ఫ్రాక్షన్ చేయొద్దు, మా ఊరు బాగుంది, మేము ఎవరిని ఏం చేయదలుచుకోలే, భయపడిస్తాను స్వామి. నమస్కారం ఎమ్మెల్యే. రే ఏంద్రా ఫ్రాక్షన్ చేసేది, పోలీసు వాళ్ళు లేకపోతే తిరుగుతున్నారా దారా. పొద్దున సజ్జలు కానీ ఫోన్ చేసి ఈ ఫ్లాగ్స్ కూడా ఉన్నారు. తుడి అబ్బా బతుకుతారా, తుడి బతికేస్తారా, తుడి బతికేస్తారా, సిగ్గులే అంటే చెప్పుకుంటారా? బ్యూటిఫికేషన్ చేస్తాడు వద్దన్నారండి. ఆర్డీఓ ఎంత వచ్చింది ఈ పొద్దు ఇటుకొచ్చి కలెక్షన్ ఎంత కలెక్షన్? tadipatri బాగుంటుంది కలెక్షన్లకు. ఎంత వచ్చిందిరా ఆర్డీఓ? సిగ్గులే. మళ్ళీ వచ్చినాడు ఏదో మాట్లాడతాడ కౌన్సిలర్తో, సిగ్గులే. I'm ashamed of you, I'm ashamed of you, you can't pluck anything. What will do? Will put me in jail. I'm ready to go, I'm ready to go. Association వాళ్ళు ఉన్నారు, మంచి మంచి ఆఫీసర్లను సస్పెండ్ చేపిస్తాంటే ఏం చేస్తుంది అసోసియేషన్? నేనేదో అన్యాయాన్ని వదిలిపోతురే. నమస్కారం అసోసియేషన్ వాళ్ళకి. ఒక్కరికి ధైర్యం లేదు, ఒక్కరికి ధైర్యం లేదు. సార్ కొత్త డివైఎస్పీ హేమంతా సార్, హేమంత్ గారు, I think so you are from ITI Bombay అని ఏదో అన్నారు ఎవరు. ఎందుకు వచ్చినా సార్ ఈ ఉద్యోగంలోకి? ఏం చేస్తావు చెప్పు. కొత్తనే నేను ఏమనలే, I know nothing will happen అని. మరి మీరు ఎట్లా చేసుకుంటారు? ఈరోజు నిద్రపోరు అంటే కొన్ని రోజులు పోతే ఒక 5 నెలలు 6 నెలల తర్వాత నిద్రపోతావు. ఈరోజు నిద్రపోవు నువ్వు. ఏంటంటే ఇలాగుంది న్యాయం అనేది. నువ్వు మళ్ళీ నాకు ఫోన్ చేయి, లేదా నేను ఫోన్ చేస్తాను రేపు. నువ్వు ఈరోజు రాత్రి నిద్రపోవు, ఎందుకంటే still you are not a full fledged police officer, you are not a full fledged police officer. ఏం చేసుకుంటారు? ఏంటికి ఏంటి సార్ ఇంత చదువుకొని ఇంత అవసరమా మీకు? పోయి అమెరికా పోయి పోకూడదు, హాయిగా ఉండింది కదా, చూడు ఎట్లుందో. నేను నీకోసం I gave respect to you as a young man. నీకు ముందే చెప్పిన, ఏం చేయలేమని చెప్పిన, 3 రోజుల కింద చెప్పిన. నాకు ఇవన్నీ తెలుసు. వాడు ఆర్డీఓ గాడు ఏంటికి వచ్చినాడు నాకు అర్థాలే. లంచం తీసుకొని అయితే పోయినాడు చెప్తాను రీ. ఆ లోపల రూమ్లో ఏం తీసుకుని డబ్బులు తీసుకొని పోయినా. అంతకని ఏం చేసినారా? మంచి అన్నం పెట్టినాడు, డీజిల్ ఖర్చు, vehicle expenditure, wear and tyre, అంతకని ఏమైనా పీకినావా? సిగ్గులే సిగ్గులే. ఏం చేస్తావు? Nothing, you can't. Right మా.